గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మ.
నాకు తెలియదు అమ్మా, నువ్విలా చీపురుతో నన్ను స్వాగతిస్తావని.
లేదు లేదు స్వామి, లేదు. శ్రీమన్నారాయణ, ఇదంతా నిజమా? మీరు నిజంగా ఎక్కడున్నారా? మీరనకండి నేను స్వప్నం చూస్తున్నానని.
బావుంది. నేను శనగలు తినడం కూడా పూర్తి చేశాను. కానీ మీకు ఇంతవరకు నమ్మకం కుదరలేదా?
అంటే మీరనేది నిజంగానే మీరు ఇక్కడ ఉన్నది నిజమనా స్వామి? నాకైతే అనిపిస్తుంది చాలా గట్టి స్వరంతో అరవాలనుంది. ఎవరైతే నన్ను పిచ్చిదని వెర్రిదానని అనుకుంటున్నారో వాళ్ళందరికీ చెప్పాలనుంది నేను వెర్రిదాని కాదని. చూడండి చూడండి, నా భగవంతుడు వచ్చేశాడు, నా భగవంతుడు వచ్చేశాడు, నా శ్రీమన్నారాయణుడు వచ్చేశాడు, నా ఇంట్లో కూర్చునున్నాడు. చూడండి, నేను వెర్రిదాన్ని కాదు. నా స్వామి శ్రీమన్నారాయణుడు నా ఇంట్లో కూర్చునున్నాడు, నాతోనే ఉన్నాడు.
కన్నయ్య,
కన్నయ్య,
చూడండి, తను ఇక్కడే నాతోటి ఉన్నాడు, నా ఇంట్లో నాతో పాటు ఉన్నారు నా స్వామి. నేను వెర్రిదాన్ని కాదు.
ఇది వనంలో ఉండే ముసలవ్వ స్వరం.
ఒకవేళ కన్నయ్య ఆవిడ దగ్గరైతే లేడు కదా?
పెద్దమ్మ, శనగలు అయిపోయాయి.
తెస్తాను స్వామి, ఇప్పుడే తెస్తాను.
ఛ, వెళ్ళండి, పొండి పొండి, ఇవి నా స్వామికి.
ఆగండి, ఆ పక్షి నాదేనమ్మా. అలాగే నేనందరి వాడిని. ఎవరైనా సరే ఈ పక్షులకు, తిరుగాడు పశువులకు, పిల్లలకు, నిర్ధనులకు పెడతారో అవన్నీ నాకే అందుతాయి పెద్దమ్మా. ఎందుకంటే నేను అంతటా ఉన్నాను, అలాగే సమస్తం నాలో ఉన్నాయి.
క్షమించండి స్వామి, స్వార్థంగా ఆలోచించాను.
నిజంగా మీ భక్తి చాలా అద్భుతం. మీరు స్వార్థంగా ఆలోచించింది మీకోసం కాదు, నా కోసమే. అయినా కానీ పెద్దమ్మా, ఇంకొకరితో పంచుకోవడంలోనే నేను నిజంగా సంతోషపడతాను.
అర్థమయ్యింది స్వామి, నాకు బాగా అర్థమయ్యింది. ఆకలిగా ఉన్నావు కదా, నువ్వు కూడా తిను. ఇదిగో.
రా పెద్దమ్మా, ఇక్కడ కూర్చో.
కానీ ఒక్క విషయం చెప్పండి స్వామి, మీరు ఈ ముసలిదాన్ని ఇంతగా ఎదురు చూసేలా చేశారెందుకని?
నేను ఎదురు చూసేలా చెయ్యలేదు. మా అమ్మ సంగతి తెలీదు మీకు. నన్ను అమితంగా ప్రేమిస్తుంది తను. నా రక్షణ గురించి ఆలోచించి నన్నెక్కడికి రానివ్వదసలు. ఇవాళ కూడా
చెప్పా పెట్టకుండా వచ్చేశాడు. నేను రావద్దని చెప్పాక కూడా.
అమ్మ మాట ఇక్కడ నాకెందుకు వినిపిస్తుంది?
ఎందుకంటే మీ అమ్మ స్వయంగా ఇక్కడ నిలబడి ఉంది కాబట్టి.
చూసావా పెద్దమ్మా, మా అమ్మా నాన్న నన్ను తీసుకెళ్ళడానికొచ్చారు.
నీకు ఎంత అర్థమయ్యేలా చెప్పినా, ఎంత భయపెట్టినా నువ్వు మాత్రం వినడం లేదు. ఆ?
నా స్వామితో ఇలా ప్రవర్తిస్తుందా?
ఇది మంచి పని కాదు కన్నయ్య. ఇలా చెప్పకుండా నువ్వు రాకుండా ఉండాల్సింది.
మీరందరూ తనని ఎందుకలా కోపడుతున్నారు? నేనే రమ్మన్నాను తనని.
చూశారా అమ్మా నాన్న, ఈవిడే నన్ను రమ్మన్నది. మీరే చెప్పండి, ఒకవేళ నేనిక్కడికి రాకపోయుంటే ఈవిడ మనస్సు ఎంతగా బాధపడుతుంది.
నాకు సాకులు చెప్పొద్దు కన్నయ్య. ఈ రోజుకు ముందు ఈ ముసలావిడ నీకు ఎవరో కూడా తెలీదు.
చూడమ్మా, నేను వీరిని 40-50 సంవత్సరాల నుంచి పిలుస్తున్నాను, కానీ ఇవాళ వచ్చారు వీరు.
40-50 ఏళ్ల పెద్దమ్మ, నా కొడుకు కేవలం 4 ఏళ్లే.
నువ్వు కూడా చిత్రమైన దానివే అమ్మాయి. ఎవరికి ఆది కానీ అంతం కానీ లేదో వారి ఆయువు లెక్కిస్తున్నావా?
మీరేమంటున్నారు పెద్దమ్మా?
యశోద, ఒక పక్క ఈవిడ ముసలావిడ, పైనుంచి వీరు మానసికంగా సరిగ్గా లేరు. ఈవిడ మన కన్నయ్యను వేరెవరో అనుకుంటుంది.
కన్నయ్య, ఇక పద.
వెళ్ళొస్తాను పెద్దమ్మా.
స్వామి, ఇప్పుడే కదా వచ్చింది, ఇంత త్వరగా వెళ్ళిపోతారా?
నిజంగా నన్ను వదిలి వెళ్ళాలని అనుకోకపోతే మీరు కాశీలోని మణికర్ణికా ఘాట్కు వెళ్ళి మీ తపస్సు పూర్తి చెయ్యండి. సరైన సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని స్వయంగా నాలో లీనం చేసుకుంటాను. మీరిక్కడి నుంచి వెళ్ళినా మీ పంట జాగ్రత్తగా చూసుకోబడుతుంది. దీన్ని సెహవర్ వనంగా పిలువబడుతుంది.
ఇక పద కన్నయ్య, పద.
చూడు కన్నయ్య, కారణం ఏదైనా కావచ్చు, నువ్వు వనానికి రాకుండా ఉండాల్సింది.
నువ్వు చేసిందైతే సరిగ్గా లేదు కన్నయ్య. కానీ నువ్వు వచ్చినందుకు ఆ పెద్దావిడ సంతోషపడింది కాబట్టి నిన్ను నేను ఏమీ అనట్లేదు.
అమ్మా, నువ్వు కూడా కోప్పడవు కదా? నువ్వు నిజంగా నా మీద కోపంగా కూడా లేవు కదా?
లేదు.
మరైతే పద, పరుగు తీద్దాం. చూద్దాం ముందు ఇంటికి ఎవరు చేరుకుంటారో.
కన్నయ్య, కన్నయ్య ఆగు!
కన్నయ్య, కన్నయ్య,
ఇవాళ ఆగను నేను.
కన్నయ్య!
కన్నయ్య, కన్నా చెప్పేది నీకే.
అమ్మా,
ఏమైంది?
ఎలుగు
ఒంటరిగా వనంలోకి వెళ్ళావు, అప్పుడు భయం వేయలేదా? ఇప్పుడు మాతో ఉన్నందుకు భయపడుతున్నావా?
ఎలుగమ్మా, అదిగో.
నువ్వేమీ భయపడకు, ఎలుగేమీ లేదిక్కడ, అసలు ఉండదు కూడా. ఇక ఇంటికొచ్చేసావు కదా కన్నయ్య, ఇక భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు కూర్చో, నేను వెళ్ళి జలం తీసుకొస్తాను.
ప్రభుకి భయం ఎందుకు వేస్తుందసలు?
ఎలుగా? కన్నయ్యను వనానికి వెళ్లకుండా ఉంచడానికి నువ్వు ఈ ఉపాయం ఆలోచించింది.
నాకు తెలీదండి వాడు ఇంతలా భయపడిపోతాడని.
పిల్లల్ని భయపెట్టే పద్ధతి బాగోలేదు యశోద. ఒకవేళ వాళ్ళ మనసులో ఈ భయం ఉండిపోయిందంటే వాళ్ళ ఆత్మవిశ్వాసం తప్పకుండా పోతుంది. ఇక జీవితంలో ఏ పనిని చేయాలన్నా వారికి సంకోచం కలుగుతుంది. అలాంటి పిల్లలు జీవితంలో వెనకబడిపోతారు.
అమ్మా నాన్నలుగా ఇది మన బాధ్యత. ఒకవేళ వాళ్ళ మనసులో ఎలాంటి భయం అన్నది ఉన్నా మనం ఆ భయాన్ని లేకుండా చేయాలి. వాళ్ళని మళ్ళీ మామూలు వాళ్ళని చేయాలి.
ఇప్పుడు అర్థమైందండి నాకు. నా తప్పును సరిదిద్దుకుంటాను.
ఎలా?
మీరు ఎలుగుకి ఎలా భయపడగలుగుతున్నారు స్వామి? మీరు అందరి భయాన్ని తొలగిస్తారు కదా. మొత్తం లోకాన్ని అధికారంతో నింపినవాడు భయంకరమైన రాక్షసుడు హిరణ్యాక్షకుడికి కూడా భయపడలేదు మీరు. రక్షకుడులు వాడిని సంహరించారు. రాక్షసుల రాజు దశకంఠుడికి కూడా భయపడలేదు మీరు. రాముడిలా వచ్చి వాడిని కూడా సంహరించారు. మరి ఏలుగుకి మీరెలా భయపడగలుగుతున్నారు స్వామి?
నన్ను కాపాడాల్సింది పోయి నన్ను మళ్ళీ ఇరికించేశావన్నా.
బలరాముడు స్వామివారి రహస్యం మొత్తం బయట పెట్టేశాడు. యశోద ఏం చేస్తుందో ఏమో.
తను తను భగవానుడి ఆట నేర్పిస్తున్నాడా, లేక ఇదంతా మీరే నేర్పించారా?
ఏదైనా పని చేసేటప్పుడు లేదా పడుకోపెట్టేటప్పుడు మొండితనం చేస్తే అప్పుడు నేను పురాణాలు, ఉపనిషత్తులు కథలు నేర్పిస్తాను. వీడు ఆ కథలన్నిటినీ గుర్తుపెట్టుకున్నాడు. ఇవాళ తమ్ముడి మనోబలాన్ని పెంచడం కోసం వాటిని ప్రయోగిస్తున్నాడు. ఇదంతా చూసి నేను ఆశ్చర్యచకితురాలనవుతున్నాను యశోదా.
ఒక్క క్షణంలో తప్పించుకున్నామన్నా. మంచిదైంది, అమ్మకి ఎలాంటి సందేహమూ రాలేదు. లేదంటే ఏదో ఒక విశేషమైన నిర్ణయం తీసుకునేది.
భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నాకు అర్థమైంది నేనేం చేయాలో, నా తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో, కన్నయ్యను క్రమశిక్షణలో ఎలా పెట్టాలో, వాడిని అల్లరి చేయకుండా ఎలా ఆపాలో అన్నది. వాడికి చదవడం రాయడం నేర్పిస్తాను. విద్యాభ్యాసానికి సమయం ఆసన్నమైంది.
అయ్యో అమ్మ, వద్దొద్దు, ఇప్పుడు నేనింకా నేర్చుకోవాల్సింది.
కన్నయ్యకు శిక్షణ రేపు దేంతో మొదలు పెట్టాలి? లెక్క పెట్టడంతోనా? లేదు, వర్ణమాలతో. రేపు వీడికి అక్షరాలు నేర్పిస్తాను. ఆ ఆ ఇ ఈ ఉ ఊ.
పథకాలు రేపొద్దున ఆలోచించుకో యశోద, ఇప్పటికి పడుకో.
ఎప్పుడూ ఇంతే, పథకం ఇప్పుడే ఆలోచించాలి. ప్రొద్దుటి నుంచి చదువుకోవడం ఆరంభం అవుతుంది.
ఇది మరీ బాగుంది. ఇక నేనెప్పుడు గోపాలకుండవుతాను? అది ఎలా?